రెండు చేతులు పనిచేయట్లేదు, రెండు కాళ్ళు పనిచేయట్లేదు. ఇక్కడ కట్టాడండి మైక్, ఇక్కడ మైక్ కట్టి, ఇక్కడ మైక్ కట్టి ఇలా పట్టుకుని వాకింగ్ చెప్తున్నాడు, ఆరాధన చేస్తున్నాడు అండి. కాళ్ళు పనిచేయట్లేదు, చేతులు పనిచేయట్లేదు, తాడుతో ఇక్కడ కట్టుకున్నాడు మైక్. దేవుని వార్త ప్రకటిస్తున్నాడు. ఈరోజు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా,
El enemigo a veces se mete en tu casa, quiere destruirte, quiere acabar contigo, quiere la descendencia tuya.
చక్కటి ఆరోగ్యం ఉందిగా. దేవుని పని చేయటం పక్కన పెట్టు, దేవుని సన్నిధికి రాలేకపోతున్నావు,
Pero mientras tú le sirvas al dador de la vida, tiene que
దేవుని సమకూలం ఉండలేకపోతున్నావు, ఆయన మాట విని బ్రతుకు మార్చుకోలేకపోతున్నావు, గురి యొద్దకు పరిగెత్తలేకపోతున్నావు.
aleluya. El diablo tiene que dar. Hay muchos que se han ido y han ido mal.
ఈరోజు ఇది దేవుడిచ్చిన ఆయుష్, దేవుడిచ్చిన ఆరోగ్యం.
Alaba su nombre, gloria.
దీనిని నీ సొంత రాతలతో నువ్వు రాసుకుని దుర్వినియోగపరచు.